మరణాన్ని చంపటం కోసం వచ్చాడు. భూమ్యాకాశముల మధ్య మనం కొని తెచ్చుకున్నటువంటి మరణాన్ని చంపటం కోసం వచ్చాడు. ఆయన తన శరీరాన్ని మరణం కోసం విత్తాడు. విత్తినప్పుడు అందరూ అనుకున్నారు, మూడు మేకులు పీక్కోలేకపోతున్నాడు, ఈయనేం దేవుడు, మూడు మేకులు పీక్కోలేకపోతున్నాడు, ఈయనేం దేవుడు. కానీ నిజమేంటో తెలుసా? నీ రాజు మనిషి పైన పెట్టినటువంటి మరణం అనే మేకు, మరణం అనే నిజమైన మేకు, కనిపించని మేకు, దాన్ని పీకాలి, ఆ మేకు ఇంకా ఉండకూడదు అని నిర్ణయించుకున్నాడు. రా అని పిలిచాడు. నేలా నువ్వు రా అని నిన్న పిలవగా చూసాం. ఈరోజు మనం చూస్తున్నాం, మరణమా ఏది నీ మేకు, నీ ముల్లెక్కడా, రా అని పిలిచాడు. దాన్ని ఆలింగనం చేసుకుని ఆ మరణాన్ని చంపాడు నీ రాజు. That is your king. మీకు అర్థమవుతుందా? నా మాటలు అర్థమవుతున్నాయా మీకు? కేవలము మనలను మరణము నుండి కాపాడటం కోసం కాదు.